rajahmundry ఆర్యాపురంలోని సాయి హాస్పిటల్లో నెలకొల్పిన సరికొత్త నవతరం ఎస్ఎస్ఐ రోబోను రాష్ట్ర పర్యాటక శాఖ, సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ ఆవిష్కరించారు.
ఎప్పటికప్పుడు వస్తున్న సాంకేతికతను అందిపుచ్చుకుంటూ అనుభవజ్ఞులైన వైద్యులతో అధునాతన వైద్య సేవలందిస్తున్న ఘనత సాయి హాస్పిటల్కి దక్కుతుందని రాష్ట్ర పర్యాటక శాఖ, సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. స్థానిక ఆర్యాపురంలోని సాయి హాస్పిటల్లో నెలకొల్పిన సరికొత్త నవతరం ఎస్ఎస్ఐ మంత్ర రోబోను మంత్రి దుర్గేష్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా దుర్గేష్ మాట్లాడుతూ అతి తక్కువ కాలంలో sai hospital గోదావరి జిల్లాల్లోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మంచి గుర్తింపు తెచ్చుకుందని అన్నారు. దేశీయ పరిజ్ఞానంతో తయారైన ఎస్ఎస్ఐ మంత్ర రోబోను కూడా తీసుకురావడం అభినందనీయమన్నారు. పేద ప్రజలకు తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందుబాటులోకి తీసుకువచ్చేందుకు hospital chairman and M D doctor K Vijay Kumar చేస్తున్న కృషిని అభినందనీయమన్నారు. రాష్ట్ర ప్రభుత్వం విద్య, వైద్య రంగాలకు పెద్దపీట వేస్తోందని ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా వైద్య రంగంలో మార్పులు తెచ్చి ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలని ప్రయత్నం చేస్తున్నారని, కృత్రిమ మేధ ప్రక్రియను కూడా అందిపుచ్చుకుని వైద్య సేవలు అందించే విధానంగా వేగంగా రాబోతుందని ఆయన చెప్పారు.
విదేశాల్లో నుంచి వచ్చేదానికి ఇక్కడ మన ఇండియాలో తయారయ్యేదానికి ఉన్నటువంటి తేడాను దృష్టిలో పెట్టుకుని ఈ ఖర్చుని కూడా అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా వారు చేస్తున్న ప్రయత్నం కూడా ముదావహం. తప్పనిసరిగా ఇది ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలనేటువంటి మాటను తెలియజేస్తూ, ఏదైతే మ ఏదైతే మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటువంటి ఏఐ తోటి కొత్త మార్పులు ఎన్ని వస్తున్నాయో వాటిని ఒక పక్కన సాంకేతిక పరిజ్ఞానాన్ని దృష్టిలో పెట్టుకుని, మరో పక్కన వారి ఇన్హౌస్లో ఉన్నటువంటి వారి డాక్టర్లందరికీ కూడా మంచి తర్ఫీదునిచ్చి ఏఐని వారిని కలిపి ఈ రోబోటిక్ సర్జరీని ఒక ఉన్నత ప్రమాణాలతో ముందుకు తీసుకెళ్ళటానికి డాక్టర్ గారు చేస్తున్నటువంటి కృషికి మా రాజకీయ నాయకత్వం తరపున కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, విద్యా వైద్యం విషయంలో ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి కార్యక్రమాలు ఇవి కేవలం ప్రభుత్వం మాత్రమే చేస్తే సరిపోదు, ప్రైవేట్ రంగంలో కూడా కొంత సహకారం రావాలి. అలా ప్రైవేట్ రంగంలో వస్తున్నటువంటి ఈ మార్పులు చేర్పులు ఇవన్నీ కూడా ప్రజలందరి యొక్క ఆరోగ్యాన్ని బాగుపరచడానికి ఉపయోగపడాలనేటువంటి ఆలోచన చేస్తూ వారికి ప్రత్యేకమైన శుభాభినందనలు తెలియజేస్తూ ఇది రాబోయే రోజుల్లో మరింత విస్తృతపడాలనేటువంటి మాటని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ రాజమహేంద్రవరానికి sai hospital మణిహారం లాంటిదని కొనియాడారు. ఎస్ఎస్ఐ మంత్ర రోబో ఆవిష్కరణతో robotic surgery అన్ని విభాగాల్లో ప్రవేశపెట్టడం అభినందనీయమన్నారు. ప్రపంచంలో చాలా దేశాల్లో వైద్యం ఖర్చుతో ఇబ్బందులతో కూడుకొని ఉందని గోరంట్ల చెబుతూ, తక్కువ ఖర్చుతో మనం ఇక్కడ వైద్యం అందించడం వలన విదేశాల నుంచి ఇక్కడికి వచ్చి వైద్యం చేయించుకునే పరిస్థితి కనిపిస్తుందని విశ్లేషించారు.
సాంకేతిక విప్లవం వస్తూ ఉంది. అధునాతన వైద్య పరికరాలన్నీ మనకు అందుబాటులోకి వస్తూ ఉన్నాయి. అక్కడ ఏదైతే ఇన్వెంట్ చేశారో దాన్ని ఇమీడియట్గా మనం తెచ్చుకొని దాన్ని ట్రైనింగ్ ఇచ్చి వైద్యాన్ని ఉపయోగించుకునే దానికి అవకాశం వస్తూ ఉంది. ఇవాళ ఈ ఈ ప్రక్రియ ద్వారా అందరికీ కూడా రోబోటిక్ surgery ద్వారా ఇంకా మేలైన వైద్యం చేసేదానికి, యాక్యురేట్గా వైద్యం చేసేదానికి అవకాశం వస్తుంది. రికార్డులన్నీ కూడా మెయింటైన్ అవుతాయి. ఎప్పటికప్పుడు వారికి ఏదైనా ఇబ్బంది అయినా కూడా మళ్ళీ సరి చేసుకునే దానికి కూడా అవకాశం లభిస్తుంది. కనుక ఈ వైద్య ప్రక్రియకి ఇక్కడ తీసుకొచ్చిన సాయి గారికి, విజయ్ కుమార్ గారికి, ఇతర వైద్యులకి, వైద్య సిబ్బందికి కూడా అభినందనలు తెలియజేస్తూ, rajahmundry చుట్టుపక్కల ప్రదేశాల నుంచి, ఉభయ గోదావరి జిల్లా నుంచి కూడా ఇది ఒక మంచి కేంద్రంగా వర్ధిల్లినందుకు ఈ హాస్పిటల్ ఎంతెంత పెరుగుతూ ఉంది. మేము ప్రారంభించిన నాటికి ఈనాటికి చాలా పెనుమార్పు వచ్చింది. కొన్ని లక్షల మందికి ఇవాళ వైద్య ప్రక్రియ అందే పరిస్థితి ఇక్కడ వచ్చిందంటే ఇక్కడ చేస్తున్న సేవా రంగం ఎలా ఉందో, పేదవాడి పక్షాన ఏ విధంగా నిలబడతారో ఒక ఎగ్జాంపుల్. ఇలా పేదల పక్షాన నిలబడుతున్న.
హాస్పిటల్ అధినేత డాక్టర్ కె విజయ్ కుమార్ మాట్లాడుతూ, రెండేళ్ల క్రితం మోకాలు మార్పిడికి జాన్సన్ అండ్ జాన్సన్ రోబోను sai hospital సమకూర్చుకుని గోదావరి జిల్లాలకు అధునాతన వైద్య సాంకేతిక పరిజ్ఞానాన్ని అందుబాటులోకి తెచ్చామని గుర్తు చేశారు. ఇప్పుడు ఈ రోబో విప్లవంలో మరో అడుగు ముందుకు వేసి తన అమ్ముల పొదిలో ఎస్ఎస్ఐ మంత్ర రోబోను సమకూర్చుకున్నట్లు ఆయన చెప్పారు. ఐఎంఏ నగర అధ్యక్షుడు డాక్టర్ పిడుగు విజయభాస్కర్, డాక్టర్ సజ్జా పద్మ హాజరయ్యారు. రోబోటిక్ సర్జరీలో శిక్షణ పొందిన డాక్టర్ రమ్య robotic surgery ఏ విధంగా చేస్తారో స్క్రీన్ ద్వారా ప్రదర్శించి చూపించారు. హెచ్ఆర్ మేనేజర్ జి శ్రీనివాస్ స్వాగతం పలుకగా సూపరింటెండెంట్ డాక్టర్ మంజూష వందన సమర్పణ చేశారు. General surgeon doctor Pavan, urology విభాగం వైద్యులు డాక్టర్ హరికృష్ణ, డాక్టర్ శివ తదితరులు పాల్గొన్నారు.
ఈ ఖరీదుని మన భారత వైద్యుడు ఎవరైతే మొదట డావిన్సీలో పాలు పంచుకున్నారో ఆయన గుర్తించిన తర్వాత భారతదేశానికి ఇది సూటబుల్ కాదనే ఉద్దేశంతో ఆయన భారతదేశానికి తిరిగి వచ్చి తయారు చేసిన రోబో ఈ ఎస్ఎస్ఐ మంత్ర. ఈరోజు ఇది అతి తొందరలో ఎఫ్డిఏ అప్రూవల్స్ కూడా తొందరలో పొందబోతుంది. ఈనాడు ఈ రోబో భారతదేశంలోనే కాదు, చాలా చోట్ల ఇతర దేశాల్లో కూడా అందుబాటులో తీసుకొచ్చారు. కాబట్టి ఈ రోబోని మన ప్రాంతానికి తీసుకురావడంలో ముఖ్య ఉద్దేశం, మేము ఆల్రెడీ మోకాళ్ళ మార్పిడికి ఈ రోబోట్ను ఉపయోగిస్తున్నాం. ప్రజలు అవకాశం ఉన్నప్పుడు టెక్నాలజీని వినియోగించుకోవడంలో మన జిల్లా ప్రజలు ఎప్పుడూ ముందుంటారు. వారిచ్చిన ధైర్యంతోనే ఈ సాహసాన్ని చేయగలిగాం. అలాగే రోబో తీసుకురావడం ఒకటే కాదు, ఆ రోబోలో ట్రైనింగ్ ఉన్న డాక్టర్ గారిని, దాంతోపాటు మా వైద్యులు ఆల్మోస్ట్ ఇరవై ఐదు గంటల పాటు ప్రత్యేక తర్ఫీదు తీసుకుని మళ్ళీ మిగతా టీం కూడా తయారైన తర్వాత ఈ రోబోని తీసుకురావడం జరిగింది. దీనిని ప్రజలు తప్పక అవసరం ఉన్నప్పుడు ఉపయోగించుకుంటారని, అవకాశం ఉన్నంత వరకు మేము ఈ కాస్ట్ని తగ్గించి ప్రజలకి ఈ రోబో యొక్క సేవలు అందించాలనే ఉద్దేశంతో తీసుకొచ్చాము. దీనికి విచ్చేసిన మంత్రివర్యులకి, అలాగే అతి తక్కువ సమయంలో మాకు రెస్పాండ్ అయి వచ్చిన పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా హాస్పిటల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.